అందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. టమాటా సాస్ అయితే చేస్తున్నాను. అప్పటికప్పుడు అనుకున్నానండి టమాటా సాస్ చేద్దామని. టమాటాలు బయట నుంచి అయితే తెప్పించానండి. పండిన టమాటాలు ఒక కేజీ తెప్పించాను. కేజీ టమాటాలతో టమాటా సాస్ అయితే చేస్తున్నాను. యూట్యూబ్లో చూసి అయితే చేస్తానండి టమాటా సాసు. నేను ఇంతకు ముందర ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేయడం. పండిన టమాటాలు తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కుక్కర్ గిన్నెలో టమాటా ముక్కలు, నాలుగు వెల్లుల్లి రేకలు, చిన్న అల్లం ముక్క, కొద్దిగా సాల్టు, అర స్పూన్ కారం, బీట్రూట్ ముక్కలు, కొద్దిగా వెనిగరు, టీ గ్లాసులతో రెండు చిన్న గ్లాసులు వాటర్ అయితే వేసండి. మూడు నాలుగు విజిల్లు వేయించుకోవాలి. టమాటా సాస్ కలర్ రావడానికి బీట్రూట్ ముక్కలు వేసానండి. వెనిగర్ వేయడం వల్ల రెండు నెలలు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చండి. కుక్కర్ విజిల్ అయితే వేసిందండి. కుక్కర్ చల్లారిందండి. టమాటా ముక్కలను మెత్తగా మెదుపుకుందాం. మిక్సీ గిన్నెలోకి వేసుకుని ఉడికించిన టమాటాలు పేస్ట్ చేసుకోవాలి. మనం బయట సాస్ తెచ్చుకునే కన్నా ఇలా ఇంట్లో తయారు చేసుకుని రెండు నెలలు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. స్ట్రైనర్లో వేసి టమాటా పేస్ట్ని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టడం వల్ల స్ట్రైనర్లో టమాటా స్కిన్ గింజలు ఉండిపోతాయి. సాస్ స్మూత్గా ఉంటుంది. టమాటా పేస్ట్ అంతా ఇలా స్ట్రైనర్లో వడకట్టుకోవాలి. రేపు మార్నింగ్ టిఫిన్ బ్రెడ్ తెచ్చుకోవచ్చని మా అమ్మాయి అందండి. డీమార్ట్ సరుకులకు వెళ్ళినప్పుడు టమాటా సాస్ అయితే తెచ్చుకునే వాళ్ళమండి. బయట నుంచి తెచ్చుకున్న సాసులు అంత మంచివి కాదు, నువ్వు ఇంట్లో తయారు చేయని మా అమ్మాయి అయితే అనేదండి. ఇన్ని రోజులకైతే కుదిరింది. నీళ్ళు వేయకుండా టమాటా సాస్ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి. ఒక కేజీ టమాటాలకి వంద గ్రాముల పంచదార అయితే వేసానండి. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి.
టమాటా సాస్ వాటర్ అనేది కనిపించకుండా ఉడికించుకోవాలి. దగ్గరికి అయితే ఉడికిందండి. స్టవ్ కట్టేసుకుందాం. అరేక చిక్కబడుతుందండి. పూర్తిగా చల్లారిక ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. రెండు మూడు నెలలు నిల్వ ఉంటుందండి. బయట నుంచి తెచ్చుకున్న సాస్ ఏ టేస్ట్ అయితే ఉంటుందో అలాగే ఉందండి. చాలా బాగుంది.